సార్, ఒక అతను అడుగుతున్న తన సమస్యను తెలియజేస్తూ పరిష్కారం చెప్పండి అని. నేను పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తాను.
ఓకే
నా భార్య ఇద్దరు పుట్ పిల్లలు పుట్టిన తర్వాత వేరే వ్యక్తిని రెండో మ్యారేజ్ చేసుకుంది. అది కూడా ఆర్య సమాజంలో పెళ్లి చేసుకుంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఆమె ప్రస్తుతం ఇప్పుడు రెండో భర్తతో కాపురం చేస్తూ ఉంది. నేనేమో నా పిల్లలతో ఉన్నాను, ఒంటరిగా ఉంటున్నాను. విడాకులు ఇమ్మని అడుగుతుంటే ఇవ్వట్లేదు. ఆర్య సమాజాన్ని అక్కడ ఉన్నటువంటి ఫోటోలు, ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ని బట్టి విడాకులు అడిగితే నాకు కోర్టు విడాకులు ఇస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని అయితే అడుగుతున్నారు అతను.
ఓకే తప్పకుండా కోర్టు వారి దగ్గర నుంచి రిలీఫ్ రావడం అనేది పక్కా జరుగుతుంది. ఈ కేసు చూసినప్పుడు ఇప్పుడు చూస్తున్న సమాజానికి కూడా అర్థం కావాల్సింది ఏంటంటే, భర్తలే మోసం చేస్తారని కాదు, భార్యలు కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి భార్యలే మోసం చేస్తారని కాదు, భర్త కూడా మోసం చేస్తారు. సో తప్పు అనే దానికి జెండర్ ఇన్ఈక్వాలిటీ, క్వాలిటీ అంటూ ఏదీ లేదు. అసలు జెండర్ అనేది కన్సిడరబుల్ కాదు. తప్పు ఎవరు చేసినా తప్పే. తను కానిస్టేబుల్ అంటున్నారు, తన భార్య మోసం చేసింది, మళ్ళీ ఆర్య సమాజ్లో మ్యారేజ్ చేసుకుందని కూడా చెప్పారు కదా.
అవును సార్.
సో ప్రూఫ్స్ తన దగ్గర ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా కోర్టు కూడా యాక్షన్ తీసుకొని డైవర్స్ ఇప్పించడమే కాదు, ప్రతి మగవాడు పడే మేజర్ బాధ ఏంటంటే ఈ మ్యారేజెస్లో మెయింటెనెన్స్. భార్య మోసం చేయని భర్త ఆవేశంతో తగాదా పెట్టుకొని మోస్ట్ ప్రాబబ్లీ మెయింటెనెన్స్ మాత్రం భర్త కట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కానీ ఇలాంటి కేసుల్లో చీటింగ్, వైఫ్ గనక చీటింగ్ చేస్తే తప్పకుండా వితౌట్ మెయింటెనెన్స్ డైవర్స్కి హస్బెండ్ ధైర్యంగా అప్లై చేసుకోవచ్చు. ఆ గ్రౌండ్ రియాలిటీ ఆఫ్ ప్రూఫ్స్ని కోర్టు వారికి సబ్మిట్ చేసి ఒక మంచి అడ్వకేట్ని పెట్టుకొని చక్కగా ప్రిపేర్ చేసుకొని కోర్టు వారిని అప్రోచ్ అయితే తప్పకుండా హస్బెండ్కి ఫ్రీ లైఫ్ అనేది తప్పకుండా వస్తుంది. అలాగనే వాళ్ళకి పుట్టిన పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క మ్యూచువల్ కన్సెంట్ని బట్టి డైవర్స్ తీసుకోవచ్చు. మన విశేషం ఏంటంటే మ్యూచువల్ కన్సెంట్ ద్వారా కూడా పెద్ద సమక్షంలో మాట్లాడుకొని తన లైఫ్ తను చూసుకుంటానంటే ముందుగానే లీగల్గా అడ్వకేట్ త్రూ రాపించుకొని మీరు మ్యూచువల్ డైవర్స్ కూడా తీసుకోవచ్చు. మ్యూచువల్ కన్సెంట్తో పక్కా అడ్వకేట్ త్రూ చేయించుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు, మీకు పుట్టిన పిల్లలు కనుక ఉన్నట్లయితే ఉట్టి పేపర్ మీద మీరిద్దరు మ్యూచువల్ కన్సెంట్ చేయించుకుంటే కుదరదు. కోర్టు ద్వారా మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ మీరు చెప్పించుకోగలిగితే అది ఇటు హస్బెండ్కి అటు వైఫ్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఒకవేళ తను కోర్టు నుంచి ఆర్డర్స్ పాస్ అయినా సరే తను డైవర్స్ ఇవ్వడానికి అంగీకరించకపోతే తన గ్రౌండ్స్ పెట్టుకొని పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయ్యి ఇండియన్ పీనల్ కోడ్ యూజ్ చేసుకొని క్రిమినల్ కేసెస్ కూడా తన వైఫ్ మీద పెట్టచ్చు. మగాళ్ళ వాళ్ళకి మగవారికనే కాదు, ఆడవారికి కూడా క్రిమినల్ కేసెస్ మగవాడు పెట్టచ్చు తన తప్పు లేనప్పుడు. హరాస్మెంట్ గురైనా సరే, భార్య వేధించినా సరే, వైఫ్కి ఏదైతే వర్తిస్తాయో కేసులు అనేవి భర్త సైడ్కి కూడా వర్తించబడతాయి. భార్య చేత మోసింపబడిన భర్తకి భార్యకి ఎలాగైతే హక్కులు ఉన్నాయో తన భర్త మోసం చేస్తే అలాంటి హక్కులే భర్తకు కూడా వర్తింప చేయబడతాయి. సో భర్తలు మీరు అధైర్యపడద్దు. సొసైటీలో మగజాతి అంటే పరువు పోతుందనడానికి భయపడి చాలామంది ఫ్యామిలీలో జరిగే ఇలాంటి చర్యలకి బయట చెప్పుకోలేక లోపల లోపల కృంగిపోతూ, మొగుడు అనేటోడు only machine of making money అన్నట్టుగా భార్యలు కూడా యూజ్ చేసుకునే భార్యలు ఉన్నారు. అలాంటి భర్తలకి న్యాయ వ్యవస్థలో చాలా జడ్జిమెంట్స్ ఫేవరబుల్ ఇచ్చాయి. భర్తలు కూడా మెయింటెనెన్స్ తీసుకున్నారు. భార్యలే భార్యలకే భర్తలు ఇవ్వడం కాదు, భార్యలు కూడా భర్తలకి మెయింటెనెన్స్ ఇప్పించగలిగే జడ్జిమెంట్లు అనేవి వచ్చాయి. సో డెకేడ్ మారింది. ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పిన మాటలని భుజానేసుకుని ఇంకో పది మంది అదే మాటలు చెప్పమాకండి. న్యాయ వ్యవస్థ ఎప్పుడు బాధింపబడిన వ్యక్తి అందే ఉంది, ఇది నిజం. కాకపోతే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోరాడగలిగే వ్యక్తికి మాత్రమే ఈ సొసైటీలో బతకడానికి అర్హత ఉంటుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ధైర్యంగా న్యాయ వ్యవస్థని అప్రోచ్ అవ్వండి, న్యాయం గురించి పోరాడండి. ఒక మంచి అడ్వకేట్ని మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళ సలహాలను పాటించి మీకు కోర్టు దగ్గర నుంచి మీకు ఫేవరబుల్ జడ్జిమెంట్ వచ్చేలాగా చేసుకోండి. ఇబ్బంది పడద్దు. మనసులో బాధపడి ఆత్మహత్యలు కూడా చేసుకునే హస్బెండ్ చాలామంది ఉంటున్నారు ఇప్పుడు. బయటికి చెప్పుకోలేక మేము కోర్టుకెళ్ళా మాకు న్యాయం జరగదు, జడ్జిమెంట్స్ అన్నీ కూడా ఫేవరబుల్గా లేడీస్కే ఉంటాయి, అందులో నేను హస్బెండ్ని, నాకు కోర్టు వారు ఏమి ఇవ్వగలరు, భార్య తప్పు చేసిన. ఇప్పుడు కొత్తగా ఒక జడ్జిమెంట్ వచ్చింది, ఏది భార్యకి ఇష్టపడితే ఇంకొక మగాడితో వెళ్ళిపోవచ్చు అని. ఆ జడ్జిమెంట్ని ఎలా అర్థం చేసుకుంటున్నారంటే ఇంకా మాకు వేరే జస్టిస్ ఏం జరగదని అర్థం చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఇంక్లూడింగ్ ఒక పవర్ ఏంటంటే హస్బెండ్ మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన పని ఉండదు. ఇది తెలియదు చాలా మందికి. తన లైఫ్ తను చూసుకోవచ్చు. At the same time husband relief ఏంటంటే భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన పని ఉండదు. ఫ్యూచర్లో కూడా భార్య నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మీకు ప్రొటెక్షన్ అనేది ఇవ్వబడుతుంది. ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశం.
ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ లివింగ్ అందరికీ ఉంది. తప్పు చేసిన వారిని మనకి శిక్షింపబడడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి మ్యారేజ్ కేసుల్లో మాత్రం బైగమి, పెళ్ళి అవ్వకుండానే ఇంకొక వ్యక్తితో సహజీవనం చేయడం కానీ, డైరెక్ట్గా పెళ్లి చేసుకోవడం కానీ బైగమి కిందకు వస్తుంది. సో ఎవరు కంగారు పడద్దు. మగజాతి వారైతే ఇలాంటి కేసులని సర్వసాధారణం అయిపోయినాయి. మీరు బయటికి రావచ్చు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, న్యాయ వ్యవస్థను అప్రోచ్ అవ్వచ్చు. సిగ్గుపడమాకండి, మీలో మీలో కృంగిపోమాకండి, ధైర్యంగా బతకండి.
Okay, thank you sir.
Thank you so much.